Hi friends, welcome back to our channel. Latest job అప్డేట్స్తో ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాం. లేట్ చేయకుండా ఆ వివరాలు పూర్తిగా చూసేయండి. గతంలో చెప్పుకున్నట్టు ఈ వీడియోలో ఇంట్లో ఉంటున్న మహిళలకి, చదువుకుంటున్న అమ్మాయిలకి, లేదంటే అబ్బాయిలకు చాలా ఉపయోగపడుతుంది. ఖాళీ ఉన్న సమయంలో ఇటువంటి జాబ్స్ చేయాలని చూస్తున్న వారికి ఇదే మంచి అవకాశం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా ఈ వీడియో పూర్తిగా చూసేసి ఆ జాబ్కి అప్లై చేసుకోండి. ఇక్కడ మనం చెప్పుకోబోయే ప్యాకింగ్ జాబ్ వచ్చేసి ఎల్ఈడి బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క ప్యాకింగ్. ఈ కంపెనీలో ఎల్ఈడి బల్బ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతాయి. మీరు ఇంటి నుండి వర్క్ చేయాలనుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ఎల్ఈడి బల్బ్స్ని ప్యాక్ చేసుకోవచ్చు. అలా కాకుండా డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి చేయాలి అనుకుంటే అక్కడ మీ కంపెనీ దానికి సంబంధించిన ట్రైనింగ్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఆ ఎల్ఈడి బల్బ్స్ యొక్క నట్స్ కానీ లేకపోతే రిమైనింగ్ ఫిలమెంట్స్ కానీ ఎలా ఫిట్ చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు కూడా ట్రైనింగ్లో మీకు తెలుపుతారు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కూడా జాబ్ చేసుకోవచ్చు. ఈ ఎల్ఈడి బల్బ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ యొక్క జాబ్స్కి అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి అమ్మాయిలు కూడా చేసుకోవచ్చు. కంపెనీ ఆఫర్ కూడా ఇస్తుంది. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. 18 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. నెలకు జీతం 20,000. కేవలం ప్యాకింగే కాకుండా ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో ఉండి కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపెనీతో డైరెక్ట్గా మాట్లాడుకుని దానికి కావాల్సిన మిషన్స్ అన్నీ కూడా మీరు నేరుగా ఇంటికి తెప్పించుకొని ఇంటి దగ్గర కూర్చొని కూడా ఈ బల్బుని తయారు చేసుకోవచ్చు, ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఎంతో సులభమైన పని చేసి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బును సంపాదించుకోవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేయడానికి వీడియో కింద ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటిని మీరు కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ సెండ్ చేసి ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగానికి చదువుతో పెద్దగా పని లేదు. చదువు వచ్చినా సరే, రాకపోయినా పర్వాలేదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా వెంటనే ఈ జాబ్ అయితే అప్లై చేసుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.